హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి. మీరు చూస్తున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, ప్రస్తుత కాలంలో మనిషి యంత్రంలా పనిచేస్తూ ఉన్నాడు. మనం చూడొచ్చు, యంత్రం దానికి ఏ ఆలోచన ఉండదు, ఏ సంతోషం ఉండదు. దాన్ని నడిపిస్తే నడుస్తూనే ఉంటుంది, ఆపేస్తే ఆగుతూ ఉంటుంది. దానికి ఎలాంటి ఫీలింగ్స్ అనేటివి ఉండవు. మనిషి కూడా యంత్రంలా మారిపోయాడు. తన యొక్క జీవితాన్ని, తన యొక్క జీవన ప్రయాణాన్ని సంతోషంగా, ఆనందంగా గడపలేకపోతున్నాడు. ఎందుకంటే ఒకసారి ఆలోచన చేయండి, ఎవరి జీవితం ఎక్కడ, ఎప్పుడు, ఎలా ముగుస్తుందో తెలియదు. రేపటి గురించి ఆలోచించి ఇప్పుడున్న సంతోషాన్ని, ఇప్పుడున్న ఆనందాన్ని మనము అనుభవించలేకపోతున్నాం. రేపెప్పుడో సంతోషంగా ఉంటాను, రేపెప్పుడో ఆనందాన్ని అనుభవిస్తాను, రేపు నేను సుఖంగా ఉంటాను అని ప్రస్తుతమున్న కాలాన్ని, ప్రస్తుతమున్న వయస్సును, ప్రస్తుతమున్న ఆలోచనలన్నింటినీ కూడా వదిలేసి భవిష్యత్తు గురించి బంగారు కలలుగంటూ మనము అనేక ఇబ్బందులకు గురి అయినా కూడా వాటిని ఓర్చుకొని యంత్రంలా పనిచేస్తూ ఉన్నాము, పరుగెడుతూ ఉన్నాము. మరి ఇంత పరిగెట్టినా కూడా మన జీవితంలో సంతోషం, ఆనందం అనేది దొరుకుతుందా అని అంటే దొరుకుతలేదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నేను కూడా నా జీవితంలో నేను సంతోషంగా ఉండాలంటే ఒక మంచి ఇల్లు ఉండాలి, ఒక 100 గజాలు, 120 గజాలలో మంచి బిల్డింగ్ కట్టుకోవాలి, ఓ కారు ఉండాలి, నా చేతి నిండా పని ఉండాలి, నా పిల్లలు మంచిగా చదువుకోవాలి, ఎప్పుడు కూడా ఆకలి లేకుండా అన్ని రకాలుగా ఇంట్లో సరుకులు అనేటివి ఉంటే మనం సంతోషంగా ఉండొచ్చు, బ్యాంకులో బ్యాలెన్స్ ఉంటే కూడా సంతోషంగా ఉండొచ్చు అని వీటి వెంబడి పరిగెడి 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 ఎంత పరిగెట్టినా ఇవైతే వస్తున్నాయి కానీ సంతోషం మాత్రం దొరుకుతలేదు. ఎందుకనంటే నా ఆలోచనలో మార్పు వస్తుంది, ఇంకా సరిపోతలేదు, ఇంకా సరిపోతలేదు. ఇల్లు కట్టినే, ఇది కట్టినా సరిపోతలేదు, ఏం చేయాలి మళ్ళీ దాని మీద ఇంకొక ఇల్లు వేయాలి. డబ్బు ఉంది, ఓ 1,00,000 రూపాయలు సంపాదించి పెట్టినాయి, 1,00,000 సరిపోదు కదా, ఇంకొక 1,00,000 సంపాదించాలి. పిల్లలు చదువుకుంటారు, చదువు ఒక్కటేనా, ఇంకా ముందుకు పోయి పెద్ద పెద్ద చదువులు చదవాలి. ఇట్లా తృప్తి లేని జీవితాన్ని గడుపుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాను. నిజంగా ఆలోచన చేస్తే ఎంత దూరం వెళ్ళినా కూడా ఈ సంతోషం, ఆనందం అనేది దొరకదు. ఎందుకనంటే రేపెప్పుడో సంతోషంగా ఆనందంగా ఉంటానని ఇప్పుడున్న ఈ పరిస్థితులను, ఇప్పుడున్న ఈ పరిసరాలను, ఇప్పుడున్న ఈ వాతావరణాన్ని, ఇప్పుడు ఉన్న ఈ శరీర ఆరోగ్యాన్ని, వీటినన్నిటినీ సంతోషపెట్టకుండా రేపటి గురించి ఆలోచించి నేను నన్ను నేను మోసం చేసుకుంటున్నాను అని నాకు అర్థమైన తర్వాత నేను భవిష్యత్తు గురించి ఆలోచించకుండా, గతం గురించి బాధపడకుండా, ప్రస్తుతంలో నేను నేనుగా, నాకు నాకుగా ఆలోచించుకుంటూ నాకున్న పరిస్థితులను, నాకున్న పరిసరాలను, నా భార్య పిల్లలతో ప్రతిరోజు ప్రతిక్షణం సంతోషంగా, ఆనందంగా నా యొక్క జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. My dear friends, మీరు కూడా మీ యొక్క జీవన ప్రయాణాన్ని ఎప్పటికప్పుడు సంతోషంగా, ఆనందంగా గడిపే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ప్రతి మనిషి జీవితంలో ఒకటి ఉంటుంది. ఏంటిది అని అంటే, మనల్ని ఇతరులతో పోల్చుకోవడం, మనం ఇతరుల్లాగా ఉండాలనుకోవడం, మనం ఇతరులాగా డబ్బు సంపాదించాలనుకోవడం, మనం ఇతరుల్లాగా ఆస్తులు కూడబెట్టుకోవాలనుకోవడం, వాళ్ళు బాగుపడతారు మనం కూడా బాగుపడాలనుకోవడం, ఇతరులతోటి మనల్ని మనం పోల్చుకోవడం, ఇది మానేయాలి. ఇది ఎప్పుడైతే మనిషి లోపల ఉంటుందో అతడు ఎప్పుడు కూడా ఎన్నటికి కూడా సుఖంగా సంతోషంగా ఉండలేడు. కంపారిజన్ అంటారు దాన్ని. ఇతరులతోటి మనం పోల్చుకోవద్దు, మనల్ని మనతోటే పోల్చుకుందాం. మనం మనలాగా జీవిస్తాం, మనం మనలాగా ఆనందాన్ని అనుభవిస్తాం. భవిష్యత్తు గురించి ఎందుకు? ప్రస్తుతంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులను, ప్రస్తుతం ఉన్న పరిసరాలను, ప్రస్తుతం ఉన్న భార్యా పిల్లలను, వాళ్ళందరితోటి మన యొక్క జీవిత జీవన ప్రయాణాన్ని ఆనందంగా సంతోషంగా గడపాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తూ ఉన్నాను. జై హింద్, జై భారత్.